నమస్కారం. ముందుగా PS VGR NEWS ను ఆదరిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం.
గురుమూర్తి గారికి, అలాగే మన ఎమ్మెల్సీ పర్వతనేని, వైఎస్ఆర్ కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు అందరికీ, కార్యకర్తలకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మన కోసం మన అందరి సన్నివేశాన్ని, సందర్భాన్ని అందరికీ తెలియజేయడానికి వచ్చిన మీడియా మిత్రులకు అందరికి కూడాను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు గ్రామ స్థాయిలో వైఎస్ఆర్సిపి చాలా బలంగా ఉంది. ఆ బలాన్ని ఇంకా రూట్ లెవెల్లోకి తీసుకెళ్లాలని ఈరోజు తలపెట్టిన కార్యక్రమం విజయవంతంగా అవడానికి ఇదే ముఖ్య నిదర్శనం. రామన్న చెప్పినట్టు 20 ఏళ్ళు ఎలక్షన్ వస్తుంది అని గట్టిగా చెప్తున్నారు. నాకు తెలిసి ఈ రోజే వచ్చేటట్టే ఉంది ఈ జనాభాను చూస్తూ ఉంటే. సో ఇప్పుడు మనం ఒక వైద్యుడిగా నేను మాట్లాడాలి అంటే ముఖ్యంగా మద్యపానం గురించి మాట్లాడితే, ఈరోజు మద్యపానం ప్రతి ఇంటికి చేరవేసిన ఈ కూటమి ప్రభుత్వం పేదలకు వైద్యాన్ని దూరం చేస్తూ వస్తుంది. కష్టపడి ప్రభుత్వ కాలేజీలను జగనన్న మన దగ్గరికి తీసుకుని వస్తే వాటిని ప్రైవేటు పరం చేయడానికి ఈ కూటమి ప్రభుత్వం ఎంత కుట్ర పన్నదో మీ అందరికీ తెలుసు. కానీ మద్యపానాన్ని మాత్రం ఈరోజు బెల్ట్ షాపుల ద్వారా మీ ఇంటి వద్దకు తెచ్చిందంటే మనం ఎంత దుర్బలంగా ఉన్నామో మరోసారి ఆలోచించాలి. ఇకపోతే మన venkatagiriలో ఇసుక వ్యాపారం బాగా గట్టిగా మొదలైంది. మనం వైఎస్ఆర్సీపీలో టోకన్ సిస్టంలో ఇచ్చిన ఈరోజు ఒకే సింగిల్ ఎజెండాలో దాన్ని 2 రెట్లు ఎక్కువగా అమ్మడానికి ఒక సెంట్రల్ పాయింట్ ఆఫ్ సెంటర్ని, ఒక యార్డ్ని తయారు చేసి ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు అమ్ముతున్నారంటే మనకు ఎంత అన్యాయం జరుగుతుందో మీరు ఆలోచించాలి. అలాగే సొంత ఐడెంటిటీ కోసం ఆర్చులు కట్టుకోవడం కోసం ఈరోజు ఒక ఆర్చ్ కట్టడం కోసం కష్టపడి ఎప్పటి నుంచో ఉన్న సొంత భూమిని కూడా పడగొట్టే పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వంలో ఉందంటే ఆలోచించండి. కానీ మీరు ఎన్ని చేసినా కూడా మనకు కోర్టు అనేది ఒకటి ఉంటుంది. ఆ కోర్టే ఆ వ్యక్తుల్ని ఈరోజు కాపాడిందంటే వీళ్ళు ఎంత అన్యాయం చేస్తున్నారో మరోసారి మనం అర్థం చేసుకోవాలి. తర్వాత గ్రామ స్థాయిలో మనము ఆలోచించాల్సింది ముఖ్యంగా ఐకమత్యంగా ఉండి ప్రతి ఒక్కరూ కూడాను జరుగుతున్న అన్యాయాల్ని మనం ఏలెత్తి చూపే విధంగా, ఎదుర్కొనే విధంగా మనము తయారవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే గ్రామాలలో కొంత ఇన్ఫ్లుయెన్స్ బాగా డెవలప్ చేసి పార్టీ పరంగా అధికార పార్టీ వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పెడుతున్నారు. ఆ ఇబ్బందులకి మన వైఎస్ఆర్ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ అండగా నిలబడి ప్రతి ఒక్కరిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనం తీసుకోవాలని మరోసారి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఎందుకంటే రాజకీయం ఎప్పుడు కూడా ప్రజా వ్యవస్థ మీదనే పనిచేయాలి తప్ప వ్యక్తులకు సంబంధించి పర్సనల్గా పనిచేయకూడదు. ఇది మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. ఇలా పనిచేసిన రోజు ప్రతి ఒక్కరు కూడాను ఐకమత్యంగా ఉండి సమాధానం చెప్పే స్థాయికి మనము ఎదగాలి. పార్టీ యొక్క జెండాని ఎగరేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రభుత్వం మీద ఎలాంటి అభిప్రాయం ఉంది, ఎలా ఉంది అని ఎక్కడి నుంచి తెలుస్తుంది? గుమ్మనంగా ఉంటారు. ఓటు ఎవరికి వేయాలో ఎలా వేయాలో కూడా నలుగురికి చెప్తారు. పోలింగ్ బూత్లో కూడా కూర్చునేది వాళ్ళే. అలాంటి వారిని రిప్రజెంట్ చేస్తూ ఎమ్మెల్సీగా ఎన్నికైన చంద్రశేఖర్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ఒక చిన్న కార్యక్రమం venkatagiri కాన్స్టిట్యున్సీలో ఏర్పాటు చేస్తే వందలాదిగా ఈరోజు ఇంతమంది నాయకులు హాజరు కావడం చూసి ఇందాకే పెద్దలు చెప్పినట్టుగా ఎన్నికలు సమీపంలో ఉన్నాయని అనిపిస్తుంది. మొదటి నుంచి కూడా venkatagiri నియోజకవర్గం వైఎస్ఆర్సీపీకి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండడం కానీ, రాజశేఖర రెడ్డి గారి మీద ప్రేమ కానీ మొదటి నుంచి కూడా కనపడడం కూడా జరుగుతుంది. నేను venkatagiri కాన్స్టిట్యున్సీకి కొంతకాలం పాటు అబ్జర్వర్గా కూడా ఉన్నాను. అప్పుడు చాలామందితో ఇక్కడ కలవడం కానీ కొన్ని ప్రాంతాల్లో తిరగడం కూడా జరిగేది. సో కొంతమందితో కూడా నాకు ఆ పరిచయాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు చాలామంది ప్రస్తావిస్తూ ఉంటారు, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి మంచి చేయాలా, కులం చూడకూడదు, మతం చూడకూడదు, పార్టీలు చూడకూడదు అనే ఆలోచనతో ఆయన ఆ రోజు చేసినటువంటి కార్యక్రమం చాలామందికి చులకన అయిపోయింది. ఈరోజు చంద్రబాబు నాయుడు చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి విలువ తెలుస్తూ ఉంది. అలానే రామ్ కుమార్ అనే విషయంలో కూడా ఆ రోజు ఒక ఎమ్మెల్యేగా ఒక వ్యక్తిని అందరూ గెలిపించిన తర్వాత ఆయన చేస్తున్నటువంటి విధానం కానీ, పార్టీ పట్ల ఆయనకున్నటువంటి నిబద్ధత కానీ గమనించిన తర్వాత మన అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మార్పు చేయాలన్న ఆలోచనతో రామ్ కుమార్ అన్నని venkatagiri కాన్స్టిట్యున్సీకి తీసుకొచ్చినప్పుడు ఆ గ్యాప్ అనేది ఉండింది. అంటే ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు, కొత్తగా ఇంకొకరు వచ్చినారు. రామ్ కుమార్ అన్న మీద వాళ్ళ ఫ్యామిలీ ఫాదర్ నుంచి కానీ మదర్ నుంచి కానీ అన్న దగ్గర కానీ అందరి దగ్గర కూడా ఒక క్రెడిబిలిటీ అనేది ఉంటుంది. కానీ అప్పుడే గెలిపించినటువంటి ఎమ్మెల్యే ఒకవైపు, సో చాలామంది డైలమాలో కూడా కనిపించింది ఆ రోజు. అయితే కాలక్రమేణా నేను ఈ మధ్యకాలంలో ఎవరితోనైనా మాట్లాడితే ఇప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యే, ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఇవన్నీ చూసిన తర్వాత అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత విలువ పెరిగిందో venkatagiriలో రామ్ కుమార్ అన్న కూడా అదే విధంగా విలువ పెరిగింది. ఆ మాట అయితే ప్రతి ఒక్కరిలో కూడా కనపడుతుంటుంది. రామ్ కుమార్ అన్న ఒక మాట చెప్తే నిలబడతారు. చిన్న అబద్ధం కానీ, చిన్న కరప్షన్ కానీ, మోసం కానీ ఇలాంటివి ఏమీ లేని వ్యక్తి. ఈ ప్రాంతానికి ఒక ఎమ్మెల్యేగా ఆయన ఉంటే మా అందరికీ కూడా ఆ గౌరవం ఉంటుంది అని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అభిప్రాయపడతా ఉన్నారు. సో తప్పకుండా మంచి రోజులు వస్తాయి. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం కానీ, రామ్ కుమార్ అన్న venkatagiriకి ఎమ్మెల్యే కావడం కానీ ఇవన్నీ కూడా సహజ సిద్ధంగా జరిగేటి. అయితే నేను ఈ రూపంగా మీకు ఒక రెండు మాటలు మాత్రం చెప్తాను. మన పార్టీ ఓడిపోయిన తర్వాత ఓడిపోవడానికి మనం చాలా చెప్పుకోవచ్చు, అంటే ఈవీఎంలా ఇంకోట ఇంకోట అని వాటి గురించి మనం లోతుగా వెళ్ళడానికి సమయం కూడా కాదు. అయితే ఇవన్నీ జరిగిన తర్వాత అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఒకటే చెప్తా ఉన్నారు, కార్యకర్తల నాయకులకి లాస్ట్ టర్మ్లో విలువ గౌరవం అన్నది లేదు, ఎక్కువ వాలంటీర్ల మీద అలా రకరకాల వాళ్ళ మీద ఆధారపడ్డారు. కాబట్టి వాళ్ళు ఆ కార్యకర్త నాయకులు అందరూ కూడా ఎలక్షన్స్ టైంలో కమిటెడ్గా పనిచేయలేదనే అభిప్రాయాన్ని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎక్కువ ప్రస్తావన చూడడం కూడా జరిగింది. ఆ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి డెసిషన్, కార్యకర్త నాయకులకి రాబోయే ప్రభుత్వంలో ఒక విలువ గౌరవం ఇవ్వాలి, వారు ఏదైతే మంచి చేయాలనుకుని ముందుకు రాజకీయాల్లోకి వచ్చినారో వారి ద్వారా ఆ మంచిని జరిపించాలన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు రావడం కూడా జరిగింది. మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి కమిట్ అయితే ఎలాంటి పరిస్థితుల్లో ఆ మాట తప్పే వ్యక్తి కాదు. ఆ క్రమంలో ఇప్పుడు ఈ కమిటీలన్నీ వేసి ప్రతి ఒక్కరికి కూడా ఆ ఐడి కార్డు అన్నది ఇవ్వాలా, ఆ ఐడి కార్డే వాళ్ళకు ఒక ఆయుధం కావాలా. రేపొద్దున అధికారం వచ్చిన తర్వాత ఒక మంచిని చేయించుకునే క్రమంలో వారి దగ్గర ఐడి కార్డు ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా ఎన్ని కేసులు పెడతా ఉన్నా కూడా, ఎంతమంది బెదిరిస్తా ఉన్నా కూడా నిజాయితీగా పార్టీ కోసం నిబద్ధతగా ఎవరైతే నిలబడ్డారో కార్యకర్త నాయకులు వారందరికీ కూడా ఐడి కార్డ్స్ ఇచ్చి రేపొద్దున అధికారం వచ్చిన తర్వాత వారు వారి ద్వారా ఏవైతే మంచి కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ చేయించడం కానీ ఆ విలువ గౌరవం ఇవ్వడం కానీ చేయాలన్న ఆలోచనతో ఈరోజు సుమారుగా ఒక నియోజకవర్గం నుంచి 8,000 మందికి తగ్గకుండా మనము గ్రామ స్థాయి నుంచి కూడా కమిటీలు వేసుకోవాలా, వారందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి సంతకంతో కార్డ్స్ ఇవ్వాలన్న ఆలోచన ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోవడం కూడా పెద్ద మార్పు. అందరికి చెప్పిన అభిప్రాయాన్ని ఆయన గౌరవించినటువంటి తీరు కూడా ఈ సందర్భంగా మనందరికీ కూడా కనిపిస్తుంది. ఇంకోటి కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అందరికీ ఈ విధంగా చేసినటువంటి వాళ్ళందరికీ కూడా ఇన్సూరెన్స్ కూడా ఫ్రీగా చేయించాలన్న ఆలోచన కూడా ఆయనకి ఉంది. మరి ఇట్లా మనమంతా కూడా ఈ గ్రామ కమిటీ, చాలామంది అనుకుంటారు నేను స్టేట్ కమిటీలో ఉండాలా, నేను జిల్లా కమిటీలో ఉండాలా, నియోజకవర్గ కమిటీలో ఉండాలా అని. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఏంటంటే గ్రామ కమిటీల్లో ఎవరైతే పనిచేస్తారో వాళ్ళే నిజమైనటువంటి కార్యకర్త అన్నది ఆయన ఉద్దేశం. ఈ స్టేట్ లెవెల్ కమిటీలు కానీ జిల్లా కమిటీలు కానీ ఇవన్నీ కూడా గౌరవంగా ఉంటాయి, దానికి ఏమి తక్కువేం కాదు. కానీ గ్రామ స్థాయిలో పనిచేస్తున్నటువంటి వ్యక్తి, గ్రామ కమిటీల్లో ఎవరైతే అధ్యక్షులుగా కానీ లేదంటే ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శులుగా ఎవరైతే పనిచేస్తూ ఉంటారో లేదా అనుబంధ విభాగాలు ఎవరైతే పనిచేస్తూ ఉంటారో వాళ్ళే నిజమైనటువంటి పిల్లర్స్ ఈ పార్టీకి అన్న ఆలోచనతో ఆయన ఈ గ్రామ కమిటీలకి ఇచ్చినటువంటి ప్రాధాన్యత, రేపొద్దున ఇవ్వబోయే ప్రాధాన్యత కూడా ఈ గ్రామ కమిటీలకి అత్యధిక ప్రాధాన్యత ప్రారంభమైనటువంటి కార్యక్రమాన్ని మీరందరూ కూడా సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
7 నియోజకవర్గాల్లో వ్యతిరేకత ఉంది. ఇది వాస్తవం. అంటే ఇప్పుడు ఎటు పార్టీలో కూడా లేడు. ఆయన చూసిన తర్వాత అసలు ఒక ఎంపీ ఏ విధంగా పనిచేయగలడు, ఒక నియోజకవర్గంలో గ్రూపులు ఉండటం సహజం, కానీ అన్ని గ్రూపులు ఆయన సపోర్ట్ చేస్తాయి. ఇది నిజం, అవునా కదా? ఎవరైనా నన్నంటే రజన నీకు కూడా నన్నంటే ఇష్టం లేని వాళ్ళు తిరుపతి పోయి ఆయన కలుస్తారు. సరే నేను కూడా అంట మంచిదేనా, పార్టీలో ఉన్నారు కదా, ఆయన లాక్కొని వస్తాడు అని. ఓటు మాత్రం జగన్ గారు చెప్పినట్టు రెండు పార్టీల మీద నొక్కాలని చెప్పండి. లేకపోతే మనం నాకు ఇబ్బంది అవుతుందని కూడా చెప్పాలి మీరు. గురుమూర్తి గారు మాట్లాడతారు.
మన లీడర్లు మాకు సరైనటువంటి గుర్తింపు లేదు, వాలంటీర్లే అన్ని పనులు చేస్తున్నారు, సో మాకు సరైనటువంటి ఐడెంటిటీ లేకుండా పోయిందని బాధపడ్డాం. దాన్ని మన అధినాయకులు గుర్తించి అన్నీ కరెక్ట్ చేసి ఎవరైతే గ్రామ స్థాయిలో పార్టీకి నిబద్ధతతో పనిచేస్తున్నారో వారందరికీ కూడా ఒక ఐడెంటిటీ క్రియేట్ చేయాలని, వాళ్ళకు ఒక గౌరవాన్ని ఇవ్వాలనేటువంటి ప్రధాన ఉద్దేశంతో మమ్మల్ని అందరినీ ఇక్కడికి పంపించి మీ అందరితో సమాలోచనలు చేసి గ్రామ స్థాయిలో పార్టీని పటిష్టపరిచేందుకు, అలాగే పార్టీ కోసం నిబద్ధతతో పనిచేస్తున్నటువంటి మన లీడర్లందరికీ కూడా సరైనటువంటి గుర్తింపు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ మనం సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏదైనా పార్టీ బాగా బలంగా ఉండాలంటే మొదటిగా పోలింగ్ బూతుల దగ్గర నుంచి, అలాగే పార్టీని ప్రజల్లోకి బలంగా తీసుకొని పోవడంలో కావచ్చు, పార్టీ కోసం డైరెక్ట్గా అంటే బార్డర్లో ఏ విధంగా అయితే ఫ్రంట్ లైన్ వారియర్స్ ఉంటారో అదేవిధంగా పార్టీకి మీరు వారియర్స్ లాగా పనిచేస్తున్నారు. మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేనిది. కాబట్టి మీ అందరికీ సముచిత స్థానం కల్పించాలని, దీనికి సంబంధించినటువంటి ఏ ఒక్కరిని వదిలిపెట్టకుండా ప్రజాస్వామ్య పద్ధతిలో మన లీడర్లు అందరూ కలిసి కూర్చొని ఆ కమిటీలు ఏర్పాటు చేసుకొని ఇవి కేంద్ర మన నియోజకవర్గ సమన్వయకర్త దగ్గరికి, అలాగే ఇక్కడి నుంచి పార్టీ కేంద్ర కార్యాలయానికి పంపించి పూర్తి డిజిటలైజేషన్ చేసి మీకు ఐడి కార్డు ఇచ్చి రేపు ఏ పదవి కావాలన్నా ఏ ఇది కావాలన్నా కూడా రాబోయే రోజుల్లో ఎవరు పార్టీకి నిబద్ధతగా పనిచేస్తున్నారు అని కూడా ఒక అకౌంటబిలిటీ తీసుకొచ్చే విధంగా ఎవరికి అన్యాయం జరగకూడదు, పార్టీకి కష్టపడే ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. సో ప్రతి ఒక్కరూ మనం దీని మీద నిబద్ధతతో పనిచేసి వీలైనంత త్వరగా మనం కమిటీస్ ఏర్పాటు చేసుకుంటే రాబోయే రోజుల్లో ఏదైనా సమస్య వచ్చినా కూడా అందరం కలిసికట్టుగా పోరాడడానికి, అలాగే ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచక కార్యక్రమాలన్నింటిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి, అలాగే ప్రజా సమస్యల మీద మనందరం కలిసికట్టుగా పోరాడడానికి ఈ కమిటీలు ఎంతో ఉపయోగపడతాయి. అంటే రాష్ట్ర స్థాయి నుంచి కింద గ్రామ స్థాయి వరకు ఒకే సమస్య మీద ఒకేసారి పోరాడడానికి మనకు అనువుగా ఉంటాయన్న ఉద్దేశం. సో మన అధినాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు మనందరం కూడా ఎలాంటి అరమరికలు లేకుండా అందరం కలిసికట్టుగా ఈ కమిటీస్ని వీలైనంత త్వరగా మనం ఏర్పాటు చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఎన్నో మన మీద కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు మన నాయకుడు చేసినటువంటి మంచి మంచి పనులన్నింటినీ కూడా, for example land titling act మీద కూడా ఎన్నో దుష్ప్రచారాలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఫోటో ఉంది పాస్బుక్ మీద, వీటన్నిటిని కూడా తాకట్టు పెట్టేయబోతున్న రకరకాలైనటువంటి దుష్ప్రచారాలు చేశారు. అది ప్రజలందరికీ కూడా ఎంతో ఉపయుక్తమైనటువంటి ప్రోగ్రాం. ఈరోజు మనం రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే 100కి 70% కేసులన్నీ కూడా ఈ సివిల్ మ్యాటర్స్లో స్థలాల దగ్గర, ఇంటి స్థలాల దగ్గర కావచ్చు, పొలాల దగ్గర కావచ్చు, గొడవలన్నీ అక్కడే, కేసులు ఎక్కువ పోలీస్ స్టేషన్ నమోదవుతున్నది. ఈ పొలాల మధ్య డిస్ప్యూట్ ఉండే విషయాల్లోనే కోర్టులో కేసులు కానీ అలాగే పోలీస్ స్టేషన్లో కేసులు కానీ పెడతా ఉన్నారు. గ్రామాల్లో కేవలం అన్నదమ్ముల మధ్య కావచ్చు, బంధువుల మధ్య కావచ్చు, మనస్పర్ధాలు ఎక్కువ వస్తున్నది ఈ పొలాల దగ్గరే. దీన్ని పరిష్కరించాలని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని మొట్టమొదటిగా మన రాష్ట్రంలో ప్రవేశపెట్టి దాదాపుగా 2023-24 ఆర్థిక సంవత్సరంలో 90% పైగా ఈ సర్వే పూర్తి చేసి డిజిటలైజేషన్ చేసినటువంటి రాష్ట్రం ఈ దేశంలో ఏదైనా ఉందని అంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రం మాత్రమే. దీనికి సంబంధించి 2024-25 ఆర్థిక సంవత్సరంలో ప్రోత్సాహకాలు కూడా అనౌన్స్ చేయబడ్డాయి. అదే మన రాష్ట్రానికి వచ్చినటువంటి 397 కోట్ల రూపాయలు. ఇదే విషయం మీద అప్పటి రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ గిరిరాజ్ సింగ్ గారు తిరుపతిలో మీటింగ్ పెట్టారు. పద్మావతి గెస్ట్ హౌస్లో మీటింగ్ పెట్టి అధికారులందరికీ మీటింగ్ పెట్టి అప్పుడు ఈ సర్వే చూస్తున్నటువంటి సిద్ధార్థ జైన్ గారిని కూడా, మీరు చాలా బాగా చేస్తున్నారు, రాష్ట్ర ప్రభుత్వం జగన్ గారి నాయకత్వంలో చాలా వేగంగా అన్ని రాష్ట్రాల కంటే మీరు చాలా వేగంగా నిబద్ధతతో చేస్తున్నారని ఆయన కితాబు కూడా ఇవ్వడం జరిగింది. సో ఆ క్రెడిట్ని మొత్తం క్రెడిట్ చోరీ చేసే కార్యక్రమం చేస్తున్నారు ఇప్పుడు ఉన్నటువంటి ministry of state rural development, మన రాష్ట్రానికి చెందినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచి పనిని, క్రెడిట్ని చోరీ చేసి ఈ కూటమి ప్రభుత్వానికి ఆపాదించాలని చూస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఆయన 2 రోజుల ముందే చెప్పారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, ఇది ముందు గవర్నమెంట్లోనే జరిగింది అని ఆయనే అనౌన్స్ చేసి తర్వాత మళ్ళీ మాట మార్చి, లేదు మేము సమస్యలు పరిష్కారం చేయడం వల్ల ఇది వచ్చిందంటారు. సమస్యలు పరిష్కారం చేయడం ద్వారా ఇన్సెంటివ్స్ రావు. ఏదైతే కేంద్ర ప్రభుత్వం నియమించినటువంటి మార్గదర్శకాలకు అనుగుణంగా ఎక్కువ పర్సంటేజ్ డిజిటలైజేషన్ పూర్తి చేస్తాం, దానికి ఇన్సెంటివ్స్ వచ్చాయి. అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఇంకొక మాట కూడా మాట్లాడారు. ఆంధ్రాలో సివిల్ కోర్ట్స్ రైట్స్ని తీసేశారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో. అయ్యా పెమ్మసాని చంద్రశేఖర్ గారు, ఆంధ్ర రాష్ట్రం ఏం తీసేయలేదు. నీతి ఆయోగ్ రూపొందించినటువంటి మోడల్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఆల్రెడీ ఆర్టికల్ 38లో అది పొందుపరచబడి ఉంది. కాబట్టి ఏదో మాట్లాడి క్రెడిట్ చోరీ చేసి కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి దృష్టిలో పడాలనే ఆలోచన వద్దు. నిజం ఎప్పుడూ నిజంగానే ఉంటుంది. ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుసు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎవరు తీసుకొచ్చారు, అప్పుడు మీరు ఎలాంటి చౌకబారు ఆరోపణలు చేశారు, ప్రజల్ని ఏ విధంగా తప్పుదోవ పట్టించారు. ఈరోజు అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకొచ్చి క్రెడిట్ మీరు కొట్టాలంటే ప్రజలేమి అమాయకులు కాదు. ఇది గుర్తుపెట్టుకొని బయట మీడియాలో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి హెచ్చరిస్తా ఉన్నాను. సో ఇట్లాంటి ఎన్నో విషయాల్ని, నిజాల్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇప్పుడైతే ప్రజల్లో రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు కానీ, అలాగే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు కానీ ఏమీ లేకుండా కేవలం దోపిడీనే.
జిల్లా పార్టీ ప్రెసిడెంట్ గోవర్ధన్ అన్నకు, ఎమ్మెల్సీ గారు చంద్రశేఖర్ రెడ్డి గారు, గురుమూర్తి గారు, కల్పలతమ్మ, గిరిధర్ రెడ్డి గారు, మా తమ్ముడు తిరుపతి సౌత్ ఫేమస్ అయిన తిరుపతి ఎంపీ మా గురుమూర్తి గారు, ముఖ్యంగా వారితో కలిసి పనిచేయాలని జగన్ రెడ్డి గారిని అడిగి తిరుపతి పార్లమెంటుకు అబ్జర్వర్గా వచ్చాను. ముఖ్యంగా మీ అందరికీ ఈ కమిటీలు వేసే విషయంలో ఫస్ట్ చెప్తానండి. తర్వాత మన ప్రభుత్వంలో విషయాలు కూడా ఒక 2 నిమిషాలు, మొత్తం ఒక 5-6 నిమిషాలు మాట్లాడతాను. ఎందుకంటే తర్వాత మన డీటెయిల్డ్గా మన గోవర్ధన్ అన్న గారు మాట్లాడతారు కాబట్టి వారు పర్మిషన్ తీసుకొని వచ్చారు. వాస్తవానికి నేను లాస్ట్లో మాట్లాడాలి, అన్నా నువ్వు మాట్లాడితే నాకేం ఉండదు, నేను ముందు మాట్లాడుతున్నా అని చెప్పి వచ్చాను. అలాగా వేదిక మీద ఉన్న మిగతా పెద్దలందరికీ కొన్ని పేర్లు నాకు తెలీదు. ఇంకా రాబోయే రోజుల్లో నా ఓన్ కాన్స్టిట్యున్సీ రాజంపేట అయినా నెక్స్ట్ సెకండ్ venkatagiri అనే ఫీలింగ్ ఉంది నాకు ఈరోజు, ఎందుకో తెలీదు. నేదురుమల్లి అన్నతో నాకున్న సన్నిహితం కావచ్చు, వారు నాతో చాలాసార్లు రమ్మన్నారు, మీరు రావాలి, మీరు వస్తేనే మీటింగ్ పెట్టాలన్నా అన్నారు. మళ్ళీ నాకు పార్లమెంట్ అయితే నాకు అవకాశం రాదేమోనని ఈ ప్రోగ్రాం ఇప్పుడే పెట్టేయన్నా వచ్చేస్తామన్నాను. గోవర్ధన్ అన్న కూడా లేదు లేదన్నా మీరు రండి ప్రోగ్రాం పెడదామన్నారు. ముఖ్యంగా జగనన్న గారి ఆదేశాల మేరకు మన పార్టీ కార్యవర్గము గతములో అంత పటిష్టంగా లేదు. 24లో మనం ఓడిపోవడానికి కారణం కూడా మన కార్యవర్గం పటిష్టంగా లేకపోవడం, మన కార్యకర్తలను గత గవర్నమెంట్లో మన గవర్నమెంట్లో కొంత నిర్లక్ష్యం వహించడం వల్ల కూడా మనం ఇంత ఓడిపోవడానికి కూడా ఒక కారణంగా భావిస్తున్నాను నేను. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తాను. వారు జగన్మోహన్ రెడ్డి గారు బాగా గుర్తించారండి. కార్యకర్తలకు గుర్తించలేకపోవడం, కొంత నిర్లక్ష్యం జరగడం జరిగింది. దానికి కారణం కూడా చెప్పారు వారు. అన్న, ఫస్ట్ 2 ఇయర్స్ కరోనాలో ఇబ్బంది పడ్డాము, కొద్దిగా మన కార్యకర్తలు పట్టించుకోలేకపోయాము. తర్వాత కూడా మన సంక్షేమ పథకాలు అమలుపరచడంలో కూడా మన కార్యకర్తలను నిర్లక్ష్యం వహించడం మాత్రం వాస్తవమే. అభివృద్ధి సంక్షేమ పథకంలో మన అందువల్లనే భవిష్యత్తులో జగన్ 2 చూస్తామన్నా అని అనౌన్స్ చేయకముందే చెప్పారు నాతో. భవిష్యత్తులో ఈ కార్యవర్గం మీరిది సర్పంచులు ఎంపీటీసీల కన్నా మన ఈరోజు మండల పంచాయతీలు మండల లెవెల్లో ఉన్న కార్యవర్గం చాలా స్ట్రాంగ్ ఉంటుంది. వెస్ట్ బెంగాల్, కేరళలో, తమిళనాడులో మాదిరిగా ఇప్పుడున్న మండలు అబ్జర్వర్లు కానీ పంచాయతీలు అబ్జర్వర్లు కానీ మీకు చాలా ముఖ్యమైన భూమిక ఉంటుంది. మీ అడ్వైస్ తోటి మీ ఎమ్మెల్యేలు పరిపాలించే స్టేజ్ వస్తుంది. అలానే ఎమ్మెల్యేల అడ్వైస్ తోటి జగన్ రెడ్డి గారు పరిపాలించే రోజు వస్తుంది. అది వారు బలంగా నమ్ముతున్నారు ఇప్పుడు జగన్ రెడ్డి గారు. అందువల్లనే గత 3-4 మంత్స్ నుంచి ఈ కార్యవర్గాన్ని మనం 18 లక్షల మంది కార్యవర్గాన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి దయవుంచి మీరు రచ్చబండ ప్రోగ్రాంలో మన నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రచ్చబండ కార్యక్రమంలో మంచి కార్యకర్తలను లీడర్లుగా ఎన్నుకోండి. మీ అందరికీ కూడా భవిష్యత్తులో ఈ కార్యవర్గం అయిన తర్వాత 27లో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తారు. ప్రతి 175 నియోజకవర్గాలు వస్తున్నారు. మీ నియోజకవర్గంలో 2-3 రోజులు ఉంటారు. అప్పుడు మీ అందరితో వారు కలిసే అవకాశం ఉంటుంది, మాట్లాడే అవకాశం ఉంటుంది. ఆ రోజు నేను, రామ్ కుమార్ రెడ్డి అన్న, గోవర్ధన్ రెడ్డి అన్న, మేమందరం కూడా మీతోనే పాదయాత్రలు చేస్తాము. మీరు ప్రతి ఒక్కరూ జగన్ రెడ్డి గారితో కూడా మాట్లాడే అవకాశం వస్తుంది. అలాగే నెక్స్ట్ టైం మనం ఎటువంటి పరిస్థితుల్లో మన జగన్ అన్నను సీఎం చేసుకోవాలి. ఈ 2 కాన్స్టిట్యున్సీల్లో నెల్లూరు, తిరుపతి 14 ఎమ్మెల్యేలు గెలుచుకోవడమే కాకుండా తిరుపతి 7 గెలవటము, ఇక్కడ నుంచి గోవర్ధన్ రెడ్డి అన్న హోమ్ మినిస్టర్ అవుతారు.
అన్న నేదురుమల్లన్న చీఫ్ మినిస్టర్ అడ్వైజర్ అవుతారు. ఎందుకంటే వారికి ఉన్న నాలెడ్జ్ జగన్ రెడ్డి గారికి వారంటే చాలా ఇష్టం. ఎందుకంటే వారు ఇక్కడ ఇన్ఛార్జ్ కాకముందే వారు రోజు సీఎం ఆఫీస్లో కనపడేవారు. ప్రత్యేకంగా వీరితోటి సలహా తీసుకునేవారు జగన్ రెడ్డి గారు. కాబట్టి వీరిద్దరికి కూడా మంచి భవిష్యత్తు ఉంది. మన జిల్లాకు అభివృద్ధి చేసే మీ అందరితో మీకు అభివృద్ధి, వారు అంత మంచి పదవులోకి వెళ్తే మన కాన్స్టిట్యున్సీ venkatagiri కానీ నెల్లూరు జిల్లాలో అభివృద్ధి చేసుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది. అలానే మా తమ్ముడు గురుమూర్తి గారు మళ్ళా 3 లక్షలు, ఈసారి 3 లక్షల మేరతో గెలిచే అవకాశం ఉంటుంది మీ అందరి సహకారంతో. అలాగే ప్రజెంట్ ఎన్డీఏ కూటమి మాత్రం చాలా దుర్మార్గమైన పాలన నడుస్తుంది. మాట్లాడితే రెడ్ బుక్ పరిపాలన అంటున్నారు. ప్రతి ఒక్కటి గతంలో వీరంతా డీటెయిల్గా చెప్పారు ల్యాండ్ సర్వే గురించి. నిన్న జగనన్న స్పీచ్ మన విలేకరుల మీటింగ్లో నేనే ఉన్నా, పక్కన ఉన్నాను. పాపం వారు 1 అవర్ పైన దీని మీద ఎక్స్ప్లెయిన్ చేశారు. 6,300 కోట్లు డబ్బులు పెట్టి సర్వే చేయించారు. రీసర్వే బ్రిటిష్ హయాంలో 100 ఇయర్స్ బ్యాక్ చేసిన సర్వేని రీసర్వేలో ఫస్ట్ టైం ఇండియాలోనే ఆంధ్రప్రదేశ్లోనే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఘనత అది. నిన్న దావోస్లో కూడా ఒక ఎకనామిస్ట్ చెప్పారండి దాని గురించి. ఇండియాలో రీసర్వే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చారు, అది ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చారు. అది ఎవరు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు 6,300 కోట్లు ఖర్చు పెట్టి ఇంత డీటెయిల్డ్గా సర్వే చేసి, ఎందుకంటే రైతులకు ఇబ్బంది జరగకూడదని చేశారు, వారి స్వార్థం ఏమి లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 6,300 కోట్లు పెట్టి చేసిన దానికి సెంట్రల్ గవర్నమెంట్ ఇన్సెంటివ్ ఇచ్చింది 3,394 కోట్లు. ఆ డబ్బులు కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాడుకుంటున్నారు ఆ డబ్బుతో. అది ఒకటండి. రెండోది, రాష్ట్ర సంపదను అప్పులు 3,06,000 కోట్లు తీసుకుని వచ్చి మొత్తం వారంతా కూడా అమరావతి అమరావతి అని చెప్తున్నారు. అమరావతిలో డెవలప్మెంట్ ఇంతవరకు గోడలు కూడా కట్టట్లేదు. స్టేట్లో అంతా నిర్లక్ష్యం. గతంలో జగన్ గారి గవర్నమెంట్లో రోడ్లు లేవన్నారు, ఈ రోజు కూడా రోడ్లు లేవు. మరి ప్రశ్నిస్తున్నాను ప్రశ్నిస్తానని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు మాత్రం సైలెంట్గా వారానికి ఒకరోజు విజయవాడకు వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. వారు ప్రశ్నించట్లేదు ఇప్పుడున్న ఇబ్బందుల్లో. చంద్రబాబు నాయుడు గారు గతంలో జగన్ రెడ్డి గారు 2 రూపాయల 49 పైసలతో పవర్ కొన్నారు. కానీ 2 రూపాయల 49 పైసలు విమర్శించారు పార్లమెంటులో. కానీ వీరు ఇక్కడికి వచ్చి 4 రూపాయల 60 పైసలతో పవర్ అగ్రిమెంట్ చేశారు మళ్ళా కొత్తగా చంద్రబాబు నాయుడు గారు. ఎంత రేటు డిఫరెన్స్ చూడండి. ఈ బడ్జెట్, ఈ బర్డన్ మొత్తం మన రైతుల మీదనే పడుతుంది. కానీ మళ్ళా మనం ఇటువంటి నష్టాలు జరగకుండా మన స్టేట్ కాపాడుకోవాలంటే మళ్ళా మన జగన్మోహన్ రెడ్డి రావాలి. మన రైతులకు సంక్షేమ పథకాలు కానీ, రైతులకు న్యాయం జరగాలన్నా, మన మహిళలకు సంక్షేమ పథకాలు అందాలన్నా, మన అభివృద్ధి ముందుకు తీసుకెళ్లాలన్నా మన జగన్మోహన్ రెడ్డి గారు రావాలి. జగన్మోహన్ రెడ్డి రావాలంటే మన పార్టీ పటిష్టం చేసుకోవాలి. దయవుంచి మీరందరూ కూడా మన పార్టీ పటిష్టం చేసే మార్గంలో మీరందరూ కష్టపడండి. తప్పకుండా ఈసారి మీకు ఎటువంటి అనుమానం లేదు, జగన్ రెడ్డి గారు మీ అందరికీ అండగా ఉంటారు. ఈ అవకాశం ఇచ్చిన, ఈ మాట్లాడే అవకాశం ఇచ్చిన మన venkatagiri మీ అందరి
4 రోజులు ఎక్కడో ఊర్లో లేడనే విధంగానే బయటకు వచ్చి పార్టీని, నెల్లూరు జిల్లాని సమర్థవంతంగా.
Yeah.